అందరూ బాగుండారా? అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా. నేను కూడా చాలా బాగున్నాను. వర్క్ అయితే చాలా బాగుంది నాకైతే. ఇక్కడ చాలామంది ఇక్కడికి రావాలని అనుకుంటున్నారు, కానీ ఎలా ఉంటుందో అక్కడికి వస్తే ఏంటి అని చాలామంది భయపడుతున్నారు. అంటే కొన్ని కొన్ని ఇండ్లు మంచిగా ఉంటాయి, కొన్ని కొన్ని ఇండ్లు మంచిగా ఉండవు. అలా అని అన్ని ఇండ్లు కష్టంగా ఉంటుందని కాదు, అన్ని ఇండ్లు హ్యాపీగా ఉండొచ్చు అని కాదు. ఇక్కడికి వచ్చినాక మన అదృష్టం ఎలా ఉంటుందో ఏంటో మనకు తెలీదు. అంతే, మన చేతుల్లో అయితే ఏం లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మన లక్ బాగుంటే మంచి ఇల్లు దొరుకుతుంది, బాగా చూసుకుంటారు, మనకి ఏమి ఎటువంటి ఇబ్బంది ఉండదు. నాకైతే ఇప్పటి వరకు ఏమి ఇబ్బంది లేదు, అంతా బాగుంది, మంచి ఇల్లేను. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ఏమని అడుగుతున్నారు, మేము బయట దేశం రావాలా అని అనుకుంటున్నాం అక్క అని మెసేజ్ చేస్తున్నారు నాకు, ఇన్స్టాగ్రామ్లో డిఎం చేస్తున్నారు. ఏంటమ్మా ఎలా వస్తారు, మీకు పాస్పోర్ట్ ఉందా, ఏంటి చదువుకున్నావా, నువ్వు 10th memo పెట్టి పాస్పోర్ట్ చేయించుకున్నావా అని నేను అడిగితే వాళ్ళు ఏమంటున్నారు తెలుసా, లేదక్క ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది కదా, ఒక ఆధార్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది, పాన్ కార్డు ఉంది అంటున్నారు. Aadhaar card, PAN card, ration card ఉంటే ఇక్కడికి రావడానికి కుదరదమ్మా, పాస్పోర్ట్ ఉండాలా అని నేనైతే చెప్పినాను. పాస్పోర్ట్ ఉండాలా, మీకు అన్నీ కరెక్ట్గా ఉంటేనే ఇక్కడికి మెడికల్కి వెళ్ళాలా, మెడికల్ పాస్ అయినాకనే పాస్పోర్ట్ కాపీలు పెట్టినాక మీకు వీసా వస్తుంది, అప్పుడే మీరు రావడానికి కుదురుతుంది. Aadhaar card, PAN card, ration card ఉంటే ఇక్కడికి రావడానికి కుదరదుమా, తెలుసుకోండి ఒకసారి అని చెప్పినా నేను. సరే అని చెప్పినారు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ వచ్చిన వాళ్ళకి శాలరీలు ఎంత ఉంటాయి అని అడుగుతున్నారు. స్టార్టింగ్ వచ్చిన వాళ్ళకి 110, 120 కన్నా ఎక్కువ అయితే ఇవ్వరు శాలరీ, అంతే ఇస్తారు. 2 years experience ఉంటే కన్నా ఒక 150 అలా ఇస్తారు. స్టార్టింగ్లో అయితే ఎవరికేం ఎక్కువ ఇవ్వరు, 120 కన్నా ఎక్కువ అయితే ఇవ్వరు శాలరీ అయితే కన్నా. వచ్చి చేసుకోండి, అందరము ఇబ్బందులతోనే ఇక్కడికి వస్తాము, ఇక్కడ వర్క్ చేసుకోవాలనుకుంటాము, అందరూ వచ్చి చేసుకోండి. రావాలా అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు భయపడాలా? ఇంతకుముందు అంటే సోషల్ మీడియా లేదు, చాలా భయపడతా ఉన్నారు, ఎలా ఉంటుందో ఏంటో, టార్చర్ పెడతారు, కొడతారు అని. అలా ఏం జరగదు. ఈ సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి వాళ్ళు కూడా భయపడతారు, అరబ్బీ వాళ్ళు కూడా భయపడతారు. ఏమన్నా అంటే వీడియో తీసడం సోషల్ మీడియాలో పెట్టేస్తారు, మళ్ళీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, ఎందుకు వచ్చింది తిప్పలే అని వాళ్ళు ఏమనకుండా మానేస్తున్నారు. నచ్చితే పెట్టుకుంటారు, నచ్చితే పంపించేస్తారు ఆఫీస్కి. లేదా మీరు ఏజెంట్ తరఫున వస్తే ఏజెంట్కి ఫోన్ చేసి మీ మనిషి మాకు సెట్ కాలే, మా ఇంట్లో పని చేయనంటుంది, తీసుకుపోండి అని చెప్తారు. అంతా తప్పిస్తే కొట్టడము, బంధించడం, రూమ్లో వేసి బంధించడం అలాంటివి అయితే ఏం చేయరు. ఎవరైనా సరే పాస్పోర్ట్ అయితే కంపల్సరీగా ఉండాలి బయట దేశం ఎక్కడికి పోవాలన్నా. Kuwait, Qatar, Muscat and Bahrain ఎక్కడికి పోవాలన్నా పాస్పోర్ట్ ఉండాలి. కువైట్కి పోవాలంటే మెడికల్, ఎమిగ్రేషన్, స్టాంపింగ్ అన్నీ ఉండాలి. అదే బహ్రెయిన్కి రావాలనుకుంటే ఓన్లీ మెడికల్ ఉంటే సరిపోతుంది, ఇంక మిగతాటివి ఏం అవసరం లేదు ఇక్కడికి.
మెడికల్ పాస్ అయిపోయినారంటే ఇంక వచ్చేయచ్చు, ఇంకా వేరే ప్రాసెస్ అంటూ ఏమీ ఉండదు. చాలా సింపుల్ బహ్రెయిన్కి రావడం. కువైట్కి పోవడం చాలా కష్టం, ఎందుకంటే దానికి మెడికల్, పీసీసీ, ఎమిగ్రేషన్, స్టాంపింగ్ అన్నీ కావాలంటే చాలా ప్రాసెస్, అది చాలా కష్టము. మెడికల్ కూడా చాలా కష్టం కువైట్కి పోవాలా అనుకునే వాళ్ళకు. ఎందుకంటే రెండు రకాలు ఉంటాయి మెడికల్. బహ్రెయిన్కి వెళ్ళే వాళ్ళకు ఒక రకం ఉంటుంది, కువైట్కి వెళ్ళే వాళ్ళకు ఒక రకం.